మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి ఒక స్పెషల్ మ్యాషప్ వీడియో ప్లీజ్.
నోరెత్తిన ప్రతి ఒక్కడూ చెయ్యెత్తి జై కొట్టాడు. కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరూ కామ్గా చూస్తుండిపోయారు.
అన్నయ్య వీడిని చంపేలా భయపెట్టాలా? భయపెట్టాలంటే పది నిమిషాలు, చంపేయాలంటే పావు గంట, ఏదైనా ఓకే.
సచిన్ టెండూల్కర్ కొడుకు సచిన్ టెండూల్కర్ అవ్వలేదు, అమితాబ్ బచ్చన్ కొడుకు అమితాబ్ బచ్చన్ అవ్వలేదు, కానీ చిరంజీవి గారి కొడుకు చిరంజీవి అయ్యాడు.
ఓపిక కొడితే గోబ గ్లోబుల్ ఊగిపోయేలాగా కొట్టిన రామ్ చరణ్ గారికి, నిదానంగా నెమ్మదిగా ఉంటూ చిరంజీవి గారి లాగా, వాళ్ళ బాబాయ్ పవర్ స్టార్ గారి లాగా ఓన్లీ పనితోనే సమాధానం చెప్తూ చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికీ, పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ నేనున్నానంటూ కంటిన్యూ చేస్తున్న దానికి నిజంగా చాలా చాలా గ్రేట్.
ఒక సంపూర్ణమైన నటుడు రామ్ చరణ్.
చిరంజీవి గారు ఎందుకు పెట్టారో తెలీదు, రామ్ చరణ్ తేజ్ అని ఆంజనేయ స్వామి పేరు పెట్టారండి చరణ్కి.
పుత్రాధిచేత్ పరాజయం అని పెద్దవాళ్ళు అంటారు. అంటే ఓటమి కొడుకు చేతిలో కంటే ఇంకా అందం ఎక్కడుంది?
Everything is his own, తన సొంతంగా నేర్చుకున్నాడు.
ఫలితంతో సంబంధం లేదు దొరా. నా ఒంట్లో ఆఖరి రక్తపు బొట్టున్నంత వరకు ఆశయం వైపు అడుగేస్తూనే ఉంటాను.
చిరంజీవి గారి నుంచి సంస్కారాన్ని, వినయాన్ని, విధేయతని అన్నింటిని కూడా అలవర్చుకుని ఈరోజు ఇండస్ట్రీలో ఒక అద్భుతమైన శక్తిగా ఎదుగుతున్న చరణ్కి
కుమార్ బాబుకి సిట్టి బాబు అనే ఒక తమ్ముడున్నాడు. వాడిని ముట్టుకోవాలంటే ఈ సిట్టి బాబు గారి గుండెగా దాటెళ్ళాలని చెప్పండి.
Charan, we love you, we love you so much. We are very proud of you. నువ్వు ఎక్కడి దాకా వెళ్ళావంటే గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోయావు. So wishing you all the very best.
ఎవరైనా సరే చిరంజీవి నువ్వేం సాధించావు అంటే రామ్ చరణ్ సాధించారు. He's my proud son.
Yes yes మేము గేమ్ చేంజర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ అతి త్వరలోనే గేమ్ చేంజర్ ఈవెంట్ కూడా జరగబోతుంది. అండ్ సంక్రాంతి పండక్కి మనకి సినిమా కూడా రిలీజ్ అవబోతుంది. సో విషింగ్ రామ్ చరణ్ గారు ఆల్ the success. And ఇప్పుడు మనందరం ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్ నుంచి రాబోతున్న రోహిత్ గారి డైరెక్షన్లోని ఈ ఫిల్మ్ సాయి దుర్గ తేజ్ అండ్ అలాగే ఐశ్వర్య లక్ష్మి గారు యాక్ట్ చేసిన మూవీ గ్లిమ్స్ని రివీల్ చేయవలసిందిగా మా రామ్ చరణ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. రామ్ చరణ్ గారు, ఈరోజు మా ఈవెంట్.